మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుఖనే సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను ఇప్పుడు ఏం చేయట్లేదు సార్ అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్ మీరు నువ్వు పాపమ్మ నువ్వేం చేస్తావా నువ్వమ్మ కూలి బంద్ చేసుకుంటావు నువ్వేంటా మీరు మీ అక్కయ్యా నువ్వు ఐటీఐ ఐటీ చేసి ఏం చేస్తున్నప్పుడు ఎక్కడ కాలర్స్ పని చేస్తున్నారు ఎంత ఇస్తారు మనకి దాని మీద ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా అన్నీ వస్తుంది నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు చదివించాడు కష్టపడి చదివించాడు సార్ చదివించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారా జాబ్ తెచ్చుకోవాలి జాబ్ రావాలి నువ్వేం నువ్వేం చేయాలి మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ బాగుంటుంది ఏం చేయాలి సార్ నాది జీవితాల్లో సార్ నాకు కష్టపడి ఇలాగనే ఉండాలి ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ నాకు మా కాళ్ళు కూడా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి అప్పుడు నువ్వు అప్పుడు ముసుకోవడనుకుంటా ఎట్లా కష్టపడదు సార్ కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరం పన్నెండు సంవత్సరం వయసు రెండు తరఫు చదువుతున్నాను లేదు నేను చదువుకోతి సార్ నా లాగా కొంచెం డెవలప్గా ఉండాలి నేను అంటే అట్ట పోయినా చదువుకోలేదు సార్

కష్టాలు సార్ పని ముట్టు వచ్చాయి కదా ఇప్పుడు అయినాయి కదా కాలేదా రాలేదు సార్ ఏమీ చేసి మనుషులు లేదు నా దగ్గర చేసుకోవాలంటే సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది మంది ఉండాలి బ్యాచ్ చేయాలంటే అంతకా నాకు ఇప్పుడు నాకు కాలు లేదు సార్ డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేస్తుంటావా డబ్బులు రారు సార్ నాకు ఎవరు మా కాళ్ళు ఎవరు రారు సార్ నా మనుషులు నాకు కొట్టరు సార్ మనుషులు ఎవరు ఏమి పనులు నీకు ఎందుకు రారు పన్ను అది కదా మరి నువ్వు ఐదారు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా నువ్వు ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

అవకాశం ఉంది చాలా కిలోమీటర్ అతను చేయగలుగుతాడా నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే లోన్ అవన్నీ ఇప్పిస్తే ఎలక్ట్రీషియన్ చేశాడు మీరు ఇది పిలిపించి మాట్లాడి ఎట్లజల వరకు వచ్చేయండి ఎంబై

మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదంటే మీకు సొంత వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పడికి ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ అంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అక్కడ ఉన్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ అక్కడ గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతారు డైలీ కూడి ఏడు వందల రూపాయలు ఇస్తారు డ్రైవర్కి అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ అటువేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా జిల్లాలోనే ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకు నువ్వు టెక్ టెక్నాలజీ చేసావు ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా ఉన్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నేనుగా పెట్టుకున్నావు బాగుంది అమ్మాయి చదివిద్దాం చది ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు అమ్మాయిని ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టిందా ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టలేదు సార్ చెప్పు చిన్న సార్ అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి ఎంటరింగ్ చేసిచ్చా ను కలెక్టర్ దగ్గర ఓకే ఓకేనా సరే అమ్మ చదివిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా ఏందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు బాగా సార్ సార్ మాకు బాగా చేశారు మళ్ళీ మళ్ళీ హాస్పిటల్

ఇట్రా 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 వెళ్ళిపోక ఓకే రమ్ రా హ్ మీరు కరెక్ట్ వేస్టన్ మందిరికి మనది నగర్వార్ అయినా ఇల్లు పెన్షన్ పెన్షన్ నేను ఎంతమందికి ఇస్తున్నాను మంత్లీ ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజు ఎస్టీ కాదు అచ్చా ఇప్పుడు వీళ్ళకి అందరికి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు అవన్నీ కరెక్ట్ గా పెడుతున్నారా ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగిటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ ఎవరు కాదు ఎంత మంది అభినందించారు ఎంత మంది బాగున్నారు ఎంత మంది లేరు అంటే అప్పుడు వాళ్ళు కూడా మార్పు వస్తుంది ఎంత జీతాలు అవన్నీ కలిసి ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో

ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంట నేర్చుకోవడం చెప్తా సార్ నమస్కారం నమస్కారం

कलेटर